నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. అంటే ఈరోజు మైత్రేయి ముహూర్తం కలిసి వచ్చిన రోజండి. అది కూడా మనకి మంగళవారం నాడు కలిసి రావడం అనేది చాలా అద్భుతం. అంటే మనకి ఎలాంటి అప్పులున్నా కూడా తీర్చుకోగలిగే చాలా శక్తివంతమైన సమయం అండి ఈ మైత్రేయి ముహూర్తం. అందువల్ల ఈ మైత్రేయి ముహూర్తంలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. అలాంటి సమయంలో మైత్రేయి ముహూర్త సమయంలో కనుక ఈ పరిహారాన్ని చేయగలిగితే నిజంగా మనకి ఎన్ని లక్షల అప్పులున్నా కూడా మనకి వెంటనే తీరడానికి మంచి మంచి అవకాశాలు మనకి కలిసి వస్తాయి అని మనకి చెప్పబడుతుందండి. అందువల్ల ఆ పరిహారం ఏంటి, ఆ సమయం ఎలాంటి ఏ సమయంలో వస్తుంది, టైం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మంగళవారం అండి. నిజంగా వరాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా శుక్రవారము మంగళవారము మనం విశేషంగా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటి మంగళవారం నాడు మనకి మైత్రేయ ముహూర్తం కలిసి రావడం అనేది చాలా విశేషం అండి. అంటే అండి మన అప్పులు తీరడానికి ఈ మంగళవారం నాడు మనం పరిహారాలు చేస్తే కనుక నిజంగా వెంటనే తీరతాయి అనేది మనకు ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల అలాంటి మంగళవారం రోజు మనకి మైత్రేయ ముహూర్తం అనేది సమయం అనేది కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మన ఛానల్లో పదే పదే అడుగుతున్న ఒక క్వశ్చన్ ఏంటి అని అంటే, అక్క మనకి అప్పుల బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, డబ్బు ఎంత సంపాదించినా కూడా నేను చేర్చి పెట్టుకోలేకపోతున్నాను అక్క, సేవింగ్స్ అనేది ఉండ ఉండటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఒక అద్భుత సమయం అండి. అంటే ఇలాంటి ఒక మైత్రేయ ముహూర్తము అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఇంకా వృశ్చిక లగ్నము మనకి అనూష నక్షత్రము కలిసిన సమయాన్ని మైత్రేయి ముహూర్తంగా భావిస్తూ ఉంటారండి. అంటే ఇలాంటి మైత్రేయి ముహూర్తం రోజున మనం కొంచెం అప్పు తీర్చినా కూడా మన అప్పు ఎంతున్నా కూడా తొందరగా తీరిపోవడానికి మనకి ఈ విశ్వం కానీ భగవంతుడు కానీ మంచి మంచి అవకాశాలు కల్పిస్తారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల మీకు ఎలాంటి అప్పులు, ఎన్ని రకాల అప్పులున్నా కూడా ఈరోజు రాత్రిలోపు ఆ మంచి సమయం అనేది ఏంటి, టైం కూడా చెప్తానండి. ఆ సమయంలో మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇంకా మీకు ఎన్ని అప్పులు ఉంటే కనుక అన్ని అప్పులకు సంబంధించినంత వరకు కూడా మీరు ఒక్కొక్క అప్పుకి కూడా, అంటే ఒక హోమ్ లోన్ కానీ ఒక గోల్డ్ లోన్ కానీ, మీరు ఇంకా వేరే ఏదైనా లోన్ ఉన్నా కూడా, బైక్ లోన్, కార్ లోన్ అలాంటివి ఉన్నా కూడా ఒక్కొక్క లో లోన్కి అంటే ఒక్కొక్క అప్పుకి కూడా ఒక్కొక్క కవర్ తీసుకోవాలండి. అంటే మనం ఒక గిఫ్ట్ కవర్ కానీ ఏదైనా మామూలుగా కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకోండి. విడివిడిగా ఒక్కొక్క కవర్ తీసుకోవాలి. అందులో మీరు ఏం చేస్తారనంటే ఒక బిర్యానీ ఆకు మీద మీకు అప్పు తీరాలి అని చెప్పి ఒక్కొక్క కవర్లో కూడా బైక్ లోన్కి ఒకటి, కార్ లోన్కి ఒకటి, హౌసింగ్ లోన్కి ఒకటి, గోల్డ్ ఉంటే గోల్డ్ లోన్కి, అట్లాగా ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క బిర్యానీ ఆకు మీద మీరు ఇలా రాయాలండి. అంటే మనకి అప్పు తీరాలి, అప్పు తీరాలి అని చెప్పి అమౌంట్ ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కూడా రాసి ఆ కవర్లో పెట్టాలి ఫ్రెండ్స్. అలా మీరు కవర్లో అయినా సరే పెట్టచ్చు, లేదంటే కనుక ఇంకొక మెథడ్ కూడా ఉందండి, అది నేను లాస్ట్లో చెప్తాను. అలా ఒక్కొక్క కవరు తీసుకొని మీరు ఒక బిర్యానీ ఆకు మీద రాసి కొంచెం ప పచ్చ కర్పూరం ఉంటుంది కదా, పచ్చ కర్పూరాన్ని కూడా ఆ కవర్లో వేసి అప్పులు తీరాలి అని చెప్పేసి రాసేసి మీరు ఆ కవర్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆ సమయం అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఇంకా ఈరోజు సాయంత్రం అండి, సాయంత్రం మనకి ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు కూడా మనకి ఈ మైత్రేయి ముహూర్త సమయం అనేది ఉందండి. నిజంగా ఎగ్జాక్ట్గా చెప్పాలి అని అంటే కనుక మనం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు కనుక ఈ అప్పుకు త సంబంధించిన అమౌంట్ని ఆ కవర్లో మీరు కొంత కొంత అమౌంట్ని ఎలా తీసి పెట్టాలి అని అంటే ఒక్కొక్క కవర్లో మీరు ఏం చేస్తారంటే కొంత కొంత అమౌంట్, ఒక బైక్ లోనికి ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు మీరు ఎంతైతే తీసి పెట్టగలరో అంత అమౌంట్ని ఆ కవర్లో తీసి పెట్టుకోవాలండి. ఒక అంటే అలాంటి అప్పు ఎవరై ఏదైనా మనం తీర్చాలనుకోండి, మనం డైరెక్ట్గా వెళ్ళో లేదంటే కనుక ఒక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక యాభై రూపాయలే కట్టగలనండి, వంద రూపాయలు కట్టగలను కట్టగలము అంటే వాళ్ళు తీసుకోరు కదా. పెద్ద అమౌంట్ అయితేనే మనం వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి పే చేయగలం. అలా కాదు, మనం ఇంట్లోనే ఈ పరిహారం చేసుకుంటే కనుక నిజంగా అలాంటి అప్పు ఎంత పది లక్షల అప్పు, ఇరవై లక్షల అప్పు ఉన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారం కొంచెం కొంచెంగా అమౌంట్ మనం తీసి మైత్రేయ ముహూర్తంలో తీసి ఆ కవర్లో పెట్టి ఒక బిర్యానీ ఆకు మీద రాసి పెడితే కనుక అలాంటి అప్పు అనేది వెంటనే క్షణాల్లో తీరడానికండి కొద్ది రోజులలోనే మనం చేయటం వల్ల మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన చుట్టూ తిరుగుతూనే ఉంటుందన్నమాట. అందువల్ల మీరు అలా తీసి పెట్టుకుని ఆ కవర్లను ఏం చేస్తారంటే మీ బీరువాలో పెట్టండి. ఇంకా అండి, ఇప్పుడు నేను చెప్పిన ఈ సమయంలో మైత్రేయ ముహూర్త సమయంలో ఈరోజు రాత్రిలోపు ఆరు గంట ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా సమయం అనేది ఉందండి. ఆ సమయంలో చేసుకోండి. ఇంకా అక్క లేదక్క నాకు ఈరోజు నేను ఈ మైత్రేయ ముహూర్తం సమయాన్ని దాటిపోయింది, తర్వాత చూశానక్క ఈ వీడియోని, ఏం చేయాలి అని అన్న వాళ్ళు అండి, మీకు ఎంతైతే అమౌంట్ ఉందో ఒక్క బిర్యానీ ఆకును తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద ఈరోజు రాత్రి ఎంతసేపు అయినా పర్వాలేదు, మీరు ఎనిమిదిన్నర తర్వాత చూసినా కూడా ఒక బిరి ఈరోజు మంగళవారం కాబట్టి మైత్రేయ ముహూర్త సమయం ఉన్న రోజు కాబట్టి నిజంగా మీరు ఆ తర్వాత అయినా సరే ఒక బిర్యానీ ఆకు మీద మీ అప్పులు ఎంతైతే ఉన్నాయో మొత్తం కూడా bike loan, housing loan amount అంతా కూడా కలిపి ఒక పది లక్షలు అయితే పది లక్షలను వేసి నా అప్పులు తీరినాయి అని చెప్పి, తీరింది అని చెప్పి పాజిటివ్గా రాసుకోండి. కానీ కవర్లో పెట్టేటప్పుడు మాత్రం తీరాలి అని చెప్పి, అంటే మనం కొంచెం కొంచెంగా చేర్చి పెడుతున్నాం, మళ్ళీ వచ్చే మైత్రేయ ముహూర్తానికి కూడా ఆ కవర్లో మనం ఎంతో కొంత అమౌంట్ని తీసి పెడతాం కాబట్టి మీరు ఇలా కొంచెం కొంచెంగా చేర్చుకొస్తాం కాబట్టి ఆ కవర్లో మీరు ఏం చేయాలి, తీరాలి అని చెప్పి మనం చేయాలి. ఇప్పుడు ఈరోజు ఈ బిర్యానీ ఆకు మీద రాసిన తర్వాత ఆ ఆకుని మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ అట్లా ఉంచేసి ఆ తర్వాత ఆ ఆకు మీద అండి బిర్యానీ ఆకుని చక్కగా మీరు కొంచెం నూనె కానీ ఏదైనా సరే నెయ్యి కానీ రాస్తే తొందరగా కాలుతుందనమాట. మీరు కాల్చినప్పుడు ఆకుని వెంటనే కాల్చేస్తాం కాబట్టి ఒక క్యాండిల్ కానీ లేదంటే ఒక కర్పూరం వెలిగించైనా సరే బిర్యానీ ఆకుని కాల్చి చూడండి ఫ్రెండ్స్, ఎంత అమౌంట్ అయితే ఉందో ఆ అమౌంట్ అంతా కూడా మీకు తొందరగా అవకాశం వస్తుందండి తీర్చుకోవడానికి, అప్పులు అనేవి తీర్చుకోవడానికి. ఈ మహి మైత్రేయి ముహూర్తంలో చేస్తే చాలా మంచిది. ఒకవేళ అక్క నా దగ్గర కవర్ లేదు, నేను తీసి పెట్టుకోవడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మైత్రేయి ముహూర్తంలో ఈ బిర్యానీ ఆకు మీద అయినా సరే ఇలా రాసి మీరు ఇలా కాల్చి చూడండి, ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.